విద్యార్థుల కోసం ఈ వీడియో. మీరు పైన పిక్చర్ చూస్తున్నారండి. లాస్ట్ క్లాస్లో మీరు ఏకాక్షర గణాలు, ద్వయాక్షర గణాలు, చతుర్థాక్షర గణాలు, త్రయాక్షర గణాలు అన్నింటినీ కూడా మీరు చూశారు. అయితే అవి నేర్చుకోవడం వల్ల మీరు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అనేటువంటి ఛందస్సును మాత్రం మీరు చేయగలుగుతారు. అయితే ఇక్కడ ఇంద్రగణాలు, సూర్యగణాలు అని మనం రాసి ఉన్నాం. ఇంద్రగణాలు, సూర్యగణాలు అనేటివి నేర్చుకోవడం వల్ల మీరు జాతులు, ఉపజాతులు అంటే కందం, ద్విపద, తేటగీతి, ఆట వెలది, సీసం ఇలాంటివి నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఇంద్రగణాలు, సూర్యగణాలు ఏమి కష్టమేం కాదు, చాలా ఈజీగా ఉంటాయి. ఎలా అంటే ఇక్కడ నల, నగ, సల, బ, రా, త, భగనం, రగనం, తగనం అనేటివి మనం రాసి ఉన్నాం. ఇక్కడ ఇంద్రగణాలు మొత్తం 6 ఉంటాయి. ఈ 6 కూడా మీరు ఇదివరకు నేర్చుకున్నటువంటి త్రయాక్షర గణాలు, ద్వయాక్షర గణాలు, చతుర్థాక్షర గణాలకు ఉన్నట్టువే ఇక్కడ ఉంటాయి. ఇది కొత్తదనం ఏం కాదు, కానీ వీటిని సపరేట్గా చేసి వీటిని మాత్రమే ఇంద్రగణాలు, వీటిని మాత్రమే సూర్యగణాలు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి మీరు ఒకసారి, నల, నగ, సల అని 3 రాసాం మనం వరుసగా. ఈ 3 ఎక్కడున్నాయండి? మీరు ఇదివరకు నేర్చుకున్నటువంటి చతుర్థాక్షర గణాలే కదా ఈ 3. నల, నగ, సల. చూడండి, నల అన్నప్పుడు నాకు 3 లఘువులు, లాకు ఒక గురువు, 4 లఘువులు కలిగితే దాన్ని మనం నల అని చెప్పుకున్నాం. 3 లఘువులు ఒక గురువు, దానికి ఎగ్జాంపుల్ నేను బ్రాకెట్లో రాసాను, మీరు చూడండి. మీరు నగ అంటున్నాం, 3 లఘువులు ఒక గురువు. సల అంటున్నాం, 2 లఘువులు గురువు లఘువు. ఈ 3 కూడా చతుర్థాక్షర గణాల్లో లాస్ట్ వీడియోలో మనం చెప్పిందే. ఇక్కడ ఇంద్రగణాలను మనం సపరేట్ చేసుకుంటున్నాం తప్ప అక్కడ చతుర్థాక్షర గణాల్లో 3 యాజ్ టీజ్గా దీంట్లోకే వస్తాయి. మీరు ఈజీగా గుర్తు పెట్టుకోవచ్చు. అదేవిధంగా భగనం, రగనం, తగనం అని 3 చెప్తున్నాం కదా. ఈ 3 కూడా చతుర్థాక్షర గణాల పైన మనం రాసాం కదా లాస్ట్ వీడియోలో, త్రయాక్షర గణాలు అని రాసాం కదా. ఆ త్రయాక్షర గణాల్లో ఫస్ట్ వన్ మనం ఏం చెప్పాం? ఆది గురువు భగనం అని చెప్పాం. ఆది గురువు, ఆ ఆది గురువు భగనమే ఇక్కడ మనం రాసాం, గురువు లఘువు లఘువు. అదే లాస్ట్ వీడియోలో చివర 2 గణాలు మనం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? చివరి 2 గణాలు మధ్య లఘువు రగనం, అంత్య లఘువు తగనం. మధ్య లఘువు రగనం, అంత్య లఘువు తగనం అని మనం ఈ 2 చెప్పుకున్నాం. ఫస్ట్లో ఉన్నటువంటి భగనం, లాస్ట్లో ఉన్నటువంటి రగనం, తగనం, ఈ మూడింటిని తీసుకొని ఇక్కడ చెప్పుకుంటే అవే ఇంద్రగణాలు అవుతాయి. ఇక్కడ ఉన్నటువంటి 6 ఇంద్రగణాల్లో 3 చతుర్థాక్షర గణాల్లోంచి తీసుకున్నాం, 3 త్రయాక్షర గణాల్లోంచి తీసుకున్నాం. వీటికి ఇంద్రగణాలు అనేటువంటి ఒక పేరు పెట్టాం.
అదేవిధంగా సూర్యగణాలు అంటాం. సూర్యగణాలు 2. సూర్యగణాలు ఎన్ని? 2. ఈ 2 ఎక్కడున్నాయి? నగనం. నగనం అనేది మనకు త్రయాక్షగణాల్లో ఒకటి ఉంది కదా. 3 లఘువులు వస్తే నగనము అంటాం. ఇంకోటి ద్వయాక్షర గణాల్లో మనం చెప్పుకున్నాం, గలము లేదా దానికి ఇంకొక పేరు హగనం అని చెప్పాం. ఒక గురువు ఒక లఘువు కలిగి ఉండేదాన్ని మనం గలము లేదా హగనం అనే పేరుతో మనం ఇక్కడ పిలుచుకుంటాం. అయితే దాని కింద కొన్ని రాసాం, మనం పద్యం చెప్పేటప్పుడు మీకు అర్థమవుతుంది. పద్యపాదంలో పద్యం 4 లైన్స్ ఉంటాయని చెప్పాం, ఓకేనా? ఒక్కొక్క లైన్ ఒక పాదం ఉంటాయని చెప్పాం, గుర్తుంది కదా. ఒక్కొక్క పాదంలో మొదటి అక్షరాన్ని మనం యతి అనే పేరుతో పిలుస్తాం. పద్యపాదంలో మొదటి లైన్లో మొదటి అక్షరాన్ని మనం ఏమని పిలుస్తాం? యతి అని పిలుస్తాం. ఆ యతి అనేది దానికి కొన్ని పేర్లు కూడా ఉన్నాయి. ఆ పేర్లు ఏంటివంటే విరతి, విశ్రమం, విరామం. యతికి మా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇంపార్టెంట్ అది. విరతి, విశ్రమం, విరామం అనే పేర్లు కూడా దానికి ఉన్నాయి. కింద యతి మైత్రి అంటున్నాం. యతి మైత్రి అనేది మీకు బాగా అర్థం అవ్వాలి అంటే మనం ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఇవి చెప్పేటప్పుడు మీకు బాగా అర్థమవుతాయి. ఎందుకంటే ప్రతి పద్యంలో మొదటి అక్షరంతో సమానమైనటువంటి అక్షరం పద్య మిశ్రమ స్థానంలో వస్తుంది. దాన్ని మనం యతి మైత్రి అంటాం. అంటే ఫస్ట్ లెటర్కు దానికి ఒక నియమిత స్థానంలో ఒక అక్షరం చెప్తాం. ఇప్పుడు ఉత్పలమాల అనుకోండి. ఆ ఉత్పలమాల అనే దానికి మనం ఏం చెప్పుకుంటూ వస్తాం? గణాల్లో చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చేటువంటి క్రమంలో దానికి 1, 10 అక్షరాలకు యతి మైత్రి చెల్లుతుంది అని చెప్తాం. అదేవిధంగా చంపకమాల చెప్పేటప్పుడు 1, 11 అక్షరాలకు యతి మైత్రి చెల్లుతుంది అని చెప్తాం. అక్కడ పలికేటువంటి ఫస్ట్ లెటర్లో పలికేటువంటి అచ్చుకు దాని నియమిత స్థానంలో పలుకబడేటువంటి అచ్చుకు అక్కడ యతి మైత్రి చెల్లుతుంది అని మనం చెప్పుకుంటూ వస్తాం. కాబట్టి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం చెప్పేటప్పుడు ఆ నియమిత స్థానాల్లో ఉన్నటువంటి అక్షరాలకు యతి ఎలా చెల్లుతుంది అనే విషయాలు మనం అక్కడ తెలుసుకుంటాం కాబట్టి మనకు అర్థమవుతుంది. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకున్నాం? ఇంద్రగణాలు 6 ఉన్నాయి, సూర్యగణాలు 2 ఉన్నాయి. పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అంటారు. దానికి విరతి, విశ్రమం, విరామం అనే పేర్లు కూడా ఉన్నాయని చెప్పాం. యతి మైత్రి అంటే యతికి దాని నియమిత స్థానంలో ఏ అక్షరాన్ని అయితే నియమింపబడి ఉంటుందో దాన్ని మనం యతి మైత్రి, వాటి మధ్య కొన్ని అచ్చుల మైత్రిని యతి మైత్రి మనం చెప్పుకుంటున్నాం. ఆ తర్వాత వీడియోలో నెక్స్ట్ సబ్జెక్ట్ చూద్దాం.